Hi అండి, welcome to our channel. So ఇదైతే మా ఆద్య బర్త్డే రోజు అనమాట. సో అలా 1వ తేదీ అయితే సెలబ్రేషన్ చేసాం. కొంచెం టైం ఉండి అయితే వీడియో అయితే పోస్ట్ చేయలేకపోయాం. సో ఇంకొకటి ఏంటంటే మన ఛానల్ తరపున ఫస్ట్ పేమెంట్ అయితే మనకి యూట్యూబ్ నుంచి అయితే వచ్చేసిందండి. సో ఆద్య బర్త్డేకి ముందు రోజు వచ్చేసింది. సో అదొక హ్యాపీనెస్ అనమాట మాకు ఫస్ట్ యూట్యూబ్ నుంచి. సో ఇది పెట్టిన సంవత్సరానికి గాను ఫస్ట్ పేమెంట్ అయితే యూట్యూబ్ నుంచి వచ్చింది. సో అది ఎంత వచ్చింది ఎంత అనేది మనం లాస్ట్లో అయితే చెప్తానండి. సో మనకు ఆద్య బర్త్డే అనమాట, మేము సెలబ్రేషన్ అయితే చేసుకున్నాము. సో కేక్ అందుకు ఆర్డర్ చేసుకుని పిల్లలు అందుకు వచ్చారు. సో అదే చాలా అంటే పిల్లలకనే వాళ్ళకు బర్త్డే అంటే చాలా ఇష్టం కదా. సో మా ఆద్యకి కావ్యకు బర్త్డే చేసుకోవడం అన్నా బర్త్డేకి వెళ్ళడం అన్నా చాలా ఇంట్రెస్ట్. సో అలాగా అదేవిధంగా సో యూట్యూబ్ నుంచి వచ్చిన ఫస్ట్ మనీతో ఆద్యకైతే ఒక గిఫ్ట్ కూడా తీసుకున్నాము. అలా బర్త్డే సెలబ్రేషన్ అయితే చేసుకున్నాము అనమాట. చాలా హ్యాపీగా అనిపించేసింది. సో మీకు ఆద్య హ్యాపీగా అనిపించిందా లేదా? సో ఇలా ఆద్య బర్త్డే అయితే చాలా హ్యాపీగా అయితే జరిపేసుకుంది అనమాట. సో గిఫ్ట్ యాక్చువల్గా బర్త్డేలో అందరి ముందు ఇప్పిద్దాం అనుకున్నాం. సో కొంచెం మర్చిపోయాను అనమాట. సో అందుకని బర్త్డే అయిపోయిన తర్వాత ఆద్యకైతే గిఫ్ట్ అయితే ఇప్పించాను. సో కావ్య బర్త్డేకి ఆద్య సైకిల్ ఇప్పించింది వాళ్ళ నాన్నతో కొనిపించి. సో నా బర్త్డేకి ఏమి ఇవ్వలేదని ఏడుస్తుందని. సో ఎలాగూ యూట్యూబ్ అమౌంట్ వచ్చింది కదా, సో వాళ్ళు చేసిన అంటే వాళ్ళిద్దరు అక్కా చెల్లెలు చేసిన వీడియోస్కే డబ్బులు వచ్చింది కాబట్టి సో వాళ్ళకి ఖర్చు పెట్టుకోవాలని అలా ఆద్యకైతే ఒక కిక్ స్కూటర్ అయితే తీసుకొచ్చాను అనమాట. సో ఆ కిక్ స్కూటర్ అయితే సో యూట్యూబ్లో వచ్చిన మనీతో అయితే అలాంటి కిక్ స్కూటర్లో ఒక 10 అయితే కొనొచ్చు అనమాట. సో నా అమౌంట్ ఎంత ఉంటుందో మీరు ఐడియా చేసుకోవచ్చు. సో ఇలాంటిది ఒక 10 అయితే కొనొచ్చు మాకు వచ్చిన అమౌంట్తో. సో ఇలా ఒక కిక్ స్కూటర్ అనేది నేను ఆన్లైన్లో అయితే ఆర్డర్ పెట్టాను. సో ఆడుకోవడానికి ఆల్రెడీ ఆద్యకు ఒక చిన్న సైకిల్ ఉంది, కానీ వాళ్ళ అక్క బర్త్డేకి సైకిల్ ఇప్పించాను కాబట్టి తనకు కావాలని తినడంతో సో అలాంటి వాళ్ళ నాన్నకు సర్ప్రైజ్గా సో ఒకటైతే ఆర్డర్ పెట్టాను ఈ కిక్ స్కూటర్ అనేది. సో చాలా బాగుంటుంది మనకు ప్లెయిన్ ఏరియాస్లో అయితే. సో అంటే దాదాపు 10 ఇయర్స్ లోపు పిల్లల వరకు అయితే దీన్ని యూజ్ చేయొచ్చు అనమాట. చాలా బాగుంది స్కూటర్ కూడా, నాకు చాలా బాగా నచ్చింది. సో పింక్ పింక్ అని వాళ్ళ నాన్నతో పింక్ ఇష్టం అంటుంటుంది కాబట్టి so pink colour kick scooter అయితే పెట్టాను. సో చాలా బాగుంది. సో దాదాపు 20 కేజెస్ అంటే పిల్లలు 20 కేజెస్ ఉన్న పిల్లలు కూడా దీన్ని అయితే ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు. అట్లా మనకు ఈ హ్యాండిల్ అయితే మనకు హైట్ అవుతుంది, కొంచెం లాంగ్ షార్ట్ కూడా అవుతుంది అనమాట. చాలా బాగుంది కిక్ స్కూటర్ కూడా. సో నాకు ఇది నేనైతే ఆన్లైన్లో తీసుకున్నాను, చెప్పాను కదా, యూట్యూబ్ మనీతో అయితే తీసుకున్నాను. సో దీంతో అయితే ఒక 10 అంటే మాకు ఫస్ట్ టైం వచ్చిన యూట్యూబ్ మనీతో అయితే ఒక 10 అయితే ఇలాంటివి అయితే తీసుకోవచ్చు అనమాట. సో చాలా హ్యాపీ అనిపించింది. సో అది ఆద్య బర్త్డే ముందు రోజు రావడము, సో వచ్చి అలా పెట్టేసాను అనమాట. యాక్చువల్గా అమౌంట్ అయితే ఇప్పటి నుంచి ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాం వస్తుందా వస్తుందా. సో చాలామంది అడిగారు మనీ వచ్చిందా, ఎంత వచ్చింది, ఏమొచ్చిందని. సో ఇప్పుడు వచ్చిందండి, ఫస్ట్ టైం అయితే మనీ వచ్చింది. సో దాంతో ఆద్య బర్త్డేకి ఖర్చు పెట్టేసుకున్నాం అనమాట. సో అలాగా ఈ క్విక్ స్కూటర్ అయితే ఒకటి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకున్నాం. సో ఇది మనకు సైజెస్ కూడా అవుతుందన్నమాట, హైట్గా అవుతుంది, పొట్టిగా అవుతుంది. సో చిన్న చిన్న ఆనందాలు అనమాట, పిల్లలకి అప్పుడప్పుడు ఇస్తూ ఉండాలి. సో అలా తీసుకున్నాను. సో ఫస్ట్ అయితే మనీ వేస్ట్ ఏమో దీనికి అవుతుంది అనుకున్నా, కానీ సో అదైతే చాలా బాగా యూజ్ చేసుకుంటుంది దీని అయితే. నాకు చాలా హ్యాపీ కూడా అనిపించింది అనమాట. సో అలాగా గిఫ్ట్ అయితే అంటే లాస్ట్ టైం కావ్య బర్త్డేకి ఆద్య సైకిల్ ఇస్తే ఇప్పుడు కావ్య చేత ఆద్యకైతే సో ఈ కిక్ స్కూటర్ అనేది గిఫ్ట్గా అయితే ఇప్పించేసాము. సో చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయింది అనమాట. సో అలా కావ్య అయితే ఆద్యకి ఇచ్చింది. సో ఆ వీడియో అయితే మిస్ అయిందనమాట. సో చాలా హ్యాపీ ఫీల్, thank you అక్క, ఎప్పుడు నేనే గిఫ్ట్ ఇవ్వాలా, నువ్వు గిఫ్ట్ ఇవ్వవా అని అడుగుతుండేది ఆద్య. సో అలా అంటే లాస్ట్ 2 బర్త్డేకి ఆద్యతో అయితే కావ్యకి ఇప్పించాను. సో ఫస్ట్ టైం అనమాట, వాళ్ళ కష్టార్జితమే అనమాట ఈ యూట్యూబ్ మనీ అనేది. సో వాళ్ళకే వీడియో గిఫ్ట్గా అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో చాలా హ్యాపీగా ఫీల్ అయింది ఆద్య అయితే. సో మీకు కూడా ఇలాంటి కావాలంటే మనకు అమెజాన్ అండ్ ఫ్లిప్కార్ట్లో అయితే ఉందండి. సో ఎవరికైనా లింక్ కావాలంటే లింక్ అని మీరు కామెంట్ చేస్తే ఖచ్చితంగా లింక్ అనేది పంపిస్తాను. సో 10 ఇయర్స్ అంటే దాదాపు 15 to 20 kgs పిల్లలకైతే చాలా బాగుంటుంది, ఈజీగా హౌస్ అంటే లోపల లోపల ఆడుకోవడానికి. చూసారు కదా.